ప్రతిభావంతులైన విద్యార్థులను ప్రోత్సహించేందుకు ఈ ఏడాది నుంచి గంటా రామచంద్రరావు మెమోరియల్ ట్రస్ట్ ద్వారా పెద్ద మొత్తంలో స్కాలర్షిప్లు అందజేయనున్నట్లు రామచంద్ర ఇంజనీరింగ్ కళాశాల డీన్ డాక్టర్ సరస్వతుల సుబ్రహ్మణ్య శర్మ తెలిపారు. పెదపాడు మండలం వట్లూరు గ్రామంలోని రామచంద్ర ఇంజనీరింగ్ కళాశాలలో బుధవారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కళాశాల డీన్ సుబ్రహ్మణ్య శర్మ మాట్లాడుతూ కళాశాలలో అందజేస్తున్న ఇంజనీరింగ్ కోర్సుల వివరాలను వెల్లడించారు. అదేవిధంగా ఈ ఏడాది నుంచి ఇవ్వనున్న స్కాలర్షిప్ వివరాలను తెలిపారు. ఈ అవకాశాన్ని ప్రతి ఇంజనీరింగ్ విద్యార్థి సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ సమావేశంలో కళాశాల placement dean doctor Chiranjeevi, internal expert dean doctor B Prasad Babu పాల్గొన్నారు.
ప్రియమైన విద్యార్థులకు, తల్లిదండ్రులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు రామచంద్ర ఇంజనీరింగ్ కళాశాల తరఫున అందరికీ నమస్కారం. కీర్తిశేషులు శ్రీ ఘంటా శ్రీ రామచంద్రరావు గారు రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో ఏలూరు నందు రామచంద్ర ఇంజనీరింగ్ కళాశాలను స్థాపించి స్వీయ పర్యవేక్షణలో ఎందరో విద్యార్థులకు ఉన్నత విద్యను అభ్యసించే దిశగా వారు ఉన్నత స్థాయిలో స్థిరపడేటట్లు చేశారు. వారి ఆశయాలకు తగ్గట్టుగానే రామచంద్ర ఇంజనీరింగ్ కళాశాల దేశంలోని అత్యున్నత గుర్తింపు సంస్థలైన నాక్ ద్వారా ఏ ప్లస్ గుర్తింపు మరియు ఎన్బిఏ ద్వారా civil, triple E, mechanical, E C E and C S C విభాగాల గుర్తింపు, రాబో పది సంవత్సరాలకు గాను అటానమస్ స్థాయి గుర్తింపు సాధించి జిల్లాలోనే ప్రముఖ ఇంజనీరింగ్ కళాశాల స్థాయికి చేరుకుంది. ఈ విద్యా సంవత్సరం నుంచి రామచంద్ర ఇంజనీరింగ్ కళాశాలలో ఉన్నత విద్యను అభ్యసించాలనుకునే విద్యార్థులకు ఆర్థిక సహాయం మరియు ప్రోత్సాహం అందించే దిశగా ప్రస్తుత కళాశాల యాజమాన్యం యాజమాన్యమైన శ్రీ కొరపాటి వేణుగోపాల్ గారు కళాశాల చైర్మన్ మరియు శ్రీ కొరపాటి సాయి రోహిత్ గారు కళాశాల correspondent and secretary Shri Ghanta Sriramachandrarao memorial scholarship పథకాన్ని ప్రారంభించడానికి నిర్ణయం తీసుకున్నారు. ఈ స్కాలర్షిప్ పథకం ద్వారా రామచంద్ర ఇంజనీరింగ్ కళాశాలలో ఉన్నత విద్యను అభ్యసించాలనుకునే విద్యార్థులు ప్రతి ఏటా రూ యాభై లక్షల రూపాయల వరకు విలువైన స్కాలర్షిప్ ప్రయోజనాలను పొందవచ్చు. ఈ విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం నుండి బీటెక్, బీబీఏ, ఎంటెక్, ఎంబీఏ ద్వారా రామచంద్ర ఇంజనీరింగ్ కళాశాలలో సీటు పొందిన ఏ విద్యార్థి అయినా ఈ స్కాలర్షిప్ పథకానికి అర్హులే. ఈ స్కాలర్షిప్ పథకం ద్వారా గరిష్టంగా డెబ్బై ఐదు వేల రూపాయలు మరియు కనిష్టంగా పదివేల రూపాయల బెనిఫిట్లను ఈ స్కాలర్షిప్ పథకం ద్వారా ఈ సంవత్సరం నుంచి జాయిన్ అయ్యే విద్యార్థులు పొందవచ్చు. ఈ స్కాలర్షిప్ పథకానికి సంబంధించిన అప్లికేషన్లు, దరఖాస్తులను కళాశాల ఆఫీస్ నందు సమర్పించి వాటితో పాటుగా తగు ఆధారాలను సమర్పించిన పిదప వాటిని స్క్రూటినీ చేయడం ద్వారా ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను మొదటి విడత ఏపీ ఈఏపీ సెట్ ఇరవై నాలుగు సంవత్సరం మొదటి విడత కౌన్సిలింగ్ పూర్తయ్యేలోపు ఆ దరఖాస్తులను సమర్పించిన యెడల వాటిని స్క్రూటినీ చేసి అర్హులకు ఈఏపీ సెట్ ద్వారా సీటు సాధించిన పిదప వారికి ఆ ప్రయోజనాలు అందివ్వడం జరుగుతుంది. అలాగే ఈ విద్యా సంవత్సరం నుండి కళాశాలలో బీబీఏ కోర్సును ప్రారంభిస్తున్నామని గర్వంగా తెలియజేయటకు ఈ ప్రకటన ద్వారా మీకు తెలియపరుస్తున్నాము. అలాగే యాభై లక్షల విలువైన స్కాలర్షిప్లతో పాటు బీటెక్లో అడ్మిట్ అయ్యే మొదటి మూడు బెస్ట్ ర్యాంకులకు గాను మూడు ల్యాప్టాప్లు మరియు ఐసెట్ ద్వారా ఎంబీఏ జాయిన్ అయ్యే విద్యార్థులకు కూడా ఒక ల్యాప్టాప్ ఇవ్వడం జరుగుతున్నది. దానికి సంబంధించిన వివరాలు కళాశాల ఆఫీస్ నందు సంప్రదించి తెలుసుకోగలసిందిగా మనం.